Hello friends, welcome back to my channel. ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి టిఫిన్ కోసం అయితే తయారు చేస్తున్నాను. ఇదేంటంటే పూరీ పిండి అనమాట. ఇంకా పూరికి తయారు చేద్దామని అయితే ఇంకా అందులో ఏమైనా ఉన్నా సరే డస్ట్ అంటే ఏమైనా ఉంటాయి కదా చిన్న చిన్న పురుగులు అనేసి అవి అవి ఎందుకన్నా మంచిదనేసి ఒకసారి జల్లెడైతే పెడుతున్నాను అనమాట. ఇంకా అది కలిపి పక్కన పెట్టేసి ఒక ఈ లోపల మళ్ళీ ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను పూరీ కూరకైతే. ఇంకా ఆనియన్స్ అవి కట్ చేసి శనగపిండిలో కొంచెం పసుపు వేసుకుని కర్రీకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండి, సాల్ట్, కొంచెం పసుపు, వాటర్ అయితే యాడ్ చేసుకుని అది కలిపేసి పక్కన పెట్టేసి ఉల్లిపాయలు అయితే ఏగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా సో ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, మార్నింగ్ కదా టిఫిన్ టైం ఉంటుంది. అక్కడ పిల్లలకి స్నాక్స్ తయారు చేయాలి, నెక్స్ట్ వాళ్ళని తయారు చేయాలి, ఇంకా వాళ్ళకి కావాల్సినవి అన్నీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంట్లో పని చూసుకోవాలి. ఇంక ఇదంతా హడావడిగా ఉంటుంది కదా. ఇంకా అయితే కర్రీ అయిపోయింది. ఇవి కూడా ఉండలు చేసి పక్కన పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పూరీలు అయితే చేసేస్తున్నాను అనమాట. ఇది చేసే లోపల ఆయిల్ని పక్కన హీట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అది కూడా హీట్ అవుతుంది. అయిపోయిన తర్వాతకి ఇంకా పూరీలు కొన్ని చేసి మళ్ళీ వేయించుకుని మళ్ళీ ఆయిల్ హీట్ అయ్యే వరకు మళ్ళీ రెండు చేసి అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఒకేసారి చేసి అవి మళ్ళీ ఆయిల్ వేడెక్కే వరకు ఉండాలంటే అవ్వదనేసి ఇంక ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనమే మొత్తం అన్నీ చేయాలి కాబట్టి ప్రాసెస్ని కొంచెం టైం తక్కువలో అయ్యేలాగా చేసుకుంటే, ఒక ప్లాన్లో చేసుకుంటే త్వరగా అవుతుంది కదా, గాబరా లేకుండా. అందువల్ల ఇంక ఇలా నాకు వచ్చి రానట్టు పూరీలు చేస్తున్నాను అనమాట. అదే బయట నుంచి తెచ్చి పెడుతుంటే పిల్లలకి పడట్లేదు అనమాట, జలుబు దగ్గు అవి వచ్చేస్తున్నాయి. ఇంకా మనకు టైం లేనప్పుడు బయట నుంచి తెచ్చి పెట్టడం కంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ త్వరగా లేచి పని చేసుకుంటే త్వరగా అవుతుందనేసి ఇంక ఈరోజు ఇంట్లోనే ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి పిల్లలకి టిఫిన్ పెట్టేసి నేను కూడా పూజ అయితే చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈరోజు హెడేక్గా ఉందనేసి నేను కూడా ఏమి రీల్స్ షార్ట్స్ అయితే పెట్టలేదు. గబగబా ఇంకా మనకి తలనొప్పి అయినా కాలు ఇంకా అవి ఏం పెట్టలేదనమాట. ఇంకా ఇది వీడియో చూపిద్దామనేసి ఈరోజు లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామని అయితే చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కట్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇంకా గిన్నెలన్నీ తోమేసి పక్కన పెట్టేశాను కదా. ఇంక మరీ పెద్ద బౌల్ ఉంది కానీ ఇంకా పెద్ద బౌల్ ఎందుకని ఇక్కడ చూడండి బెండకాయలు అవన్నీ కట్ చేసిన తర్వాతకి మనం వేపిస్తాం కదా, వేయించేటప్పుడు మూత పెట్టుకోకూడదు అనమాట. మూత పెట్టుకుంటే జిగురు అనేది అలాగే ఉంటుంది. మూత తీసి వేయించితే త్వరగా అవుతుందన్నమాట, జిగురు కూడా పోతుంది. ఇంకా అది అవుతూ ఉండగా ఇక్కడ పిల్లలు ఆఫ్టర్నూన్ స్నాక్స్ కనేసి ఇంకా క్యారెట్ ఇంటి దగ్గర అయితే అసలు తినరనమాట.
ఇంకా చెప్పాను కదా, మ్యారేజ్కి వెళ్ళొచ్చిన తర్వాతకి ఫుల్గా టైర్డ్ అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా అంత బాగోలేదు. ఇంకా జలుబు, దగ్గు, జ్వరాలు ఇంకా అవి, అందువల్ల ఇంకా క్యారెట్ అవి ఇద్దామనేసి ఇంటి దగ్గర ఉంటే అస్సలు తింటలేదనమాట. ఇంకా అందువల్ల లంచ్ బాక్స్లో అయితే పెడుతున్నాను. ఇవి అవి అయ్యే లోపల నేను వాషింగ్ మిషన్ కొన్ని వేసి ఇంకా కొన్ని చేతితో ఉతుకుదామని చేతితో ఉతికాయి కొన్ని బట్టలు అయితే నానబెట్టేసి లోపలికి వచ్చి కర్రీని అవి అన్నం పెట్టేసి అవి చేశాను. అన్నం రైస్ పెట్టే లోపల ఇంకా బట్టలు ఆరబెడదామని అయితే ఆరబెట్టేసుకుని చీర అవి ఉన్నాయి కదా మా వారి బట్టలు ఇవి కొంచెం ఎండ లేకుండా మళ్ళీ ఎండ ఎక్కువ అయినా బట్టలు పాడవుతాయని వీటి వైపు ఎక్కేసాను. ఇంకా వంట అవన్నీ కంప్లీట్ చేసుకున్నాక మార్నింగ్ పూరి అవి ఇవి చేశాను కదా, చాలా ఇంకా పిండి అంతా పడిపోయింది. ఇంకా ఇలా పిండి అంతా పడిపోయి చిరాకుగా ఉందన్నమాట. ఇంకోసారి క్లీన్ చేద్దాం అనేసి క్లీన్ చేసేసి ఇంక ఈరోజు ఎలాగో మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటాను. నైటు ఇవన్నీ క్లీన్ చేసి పడుకుంటామన్నమాట. ఇంకా అదేదో పిండి అన్నీ పడిపోయింది ఉంది కదా అనేసి ఇంకా ఆఫ్టర్నూనే క్లీన్ చేస్తాను. ఈవినింగ్ వచ్చేసి ఇది సబ్జా గింజలు అంటారు కదండి, ఇంకా నాకు బాగా తలనొప్పిగా ఉండి వేడి చేసిందో ఏమో తెలియదు కానీ అందువల్ల ఇంకా చాలా నీరసంగా అనిపించి ఇంకా ఇదైనా తాగుదామనేసి సబ్జా గింజలు అంటారు కదా, కొంచెం చల్లగా ఉంటుందనేసి ఎండకో ఏమో తెలియదు తలనొప్పి వస్తుంది, అందుకని కొంచెం పంచదార అది వేసుకుని ఇలా తాగేద్దామని నానబెట్టుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చి ఇంకేం చేయబుద్ధి అవ్వలేదు నాకు, ఇంకా ప్రిపేర్ కూడా ఏం చేయబుద్ధి లేదు. ఇంకా అందుకని సింపుల్గా ఉప్మా చేస్తాను. ఇదేనండి వీడియో. ఇంకా నాకు హెడేక్ ఉందని బాగా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా కూర్చున్నాను అనమాట. మన వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, see you.